Heroine సమంతని ఒక టాప్ ప్రొడ్యూసర్ కిడ్నాప్ చేశారు అంటూ కొన్ని వార్తలైతే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రామయ్య వస్తావయ్య సినిమా సమయంలో సమంతని ఒక టాప్ ప్రొడ్యూసర్ తన సినిమాలో చేయటం లేదనే ఉద్దేశంతో ఆమెను తన ఫామ్ హౌస్లో కొద్ది రోజుల పాటు కిడ్నాప్ చేసి ఉంచారనే వార్తలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి ఏది ఏమైనా కూడా ఆమెను ఆ టాప్ ప్రొడ్యూసర్ కిడ్నాప్ చేశాడా లేదా అనే విషయాలు పక్కన పెడితే ఆమె కొద్ది రోజుల పాటు సినిమాలు చేయకుండా ఖాళీగా ఉంది. మరి ఆ సమయంలో ఆమె ఏం చేసింది అనే విషయాలైతే ఎవరికీ తెలియడం లేదు. ఇక శంకర్ చేసిన ఐ సినిమాలో సమంతనే మొదట హీరోయిన్గా తీసుకున్నప్పటికీ ఆమె ఆ టైంలో అవైలబుల్గా లేకపోవడంతో మళ్ళీ అమీ జాక్సన్ను పెట్టి శంకర్ ఆ సినిమాను షూట్ చేసినట్టుగా తెలుస్తోంది. మరి ఇంతకీ ఆ టాప్ ప్రొడ్యూసర్ ఎవరు అనేది పక్కన పెడితే ఆయన కొడుకు కూడా ఇండస్ట్రీలో టాప్ హీరోగా కొనసాగుతూ ఉండటం విశేషం. మరి ఏది ఏమైనా కూడా సెలబ్రిటీల మీద ఇలాంటి కొన్ని వార్తలైతే వస్తూ ఉంటాయి. మరి దీంట్లో ఎంతవరకు నిజం ఉంది అనే విషయం తెలియదు. కానీ మొత్తానికైతే ఈ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది.